సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలియా ఫౌండేషన్ ఆధ్వర్యంలో అయోధ్య శ్రీరామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా బసంతనగర్ వర్కర్స్ క్లబ్లో సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ నాయకులు కందుల సంధ్యారాణి హాజరై కార్యక్రమంలో పాల్గొని విజేతలకు బహుమతులని ప్రదానం చేశారు. ప్రథమ బహుమతి ముఖ్య అనుష, ద్వితీయ బహుమతి బోదాసు శిరీష, తృతీయ బహుమతిని కర్ణాల లావణ్య గార్లకి అందజేశారు.
మనం జరుపుకుంటా ఉన్నాం. ఆ తర్వాత సంక్రాంతి, కనుమ పండగకు సంబంధించి మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ముందస్తుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము. మరి ఈ సంక్రాంతి పండుగని పురస్కరించుకొని ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పెద్దలు, గౌరవనీయులు, ఈ ప్రాంత ముద్దుబిడ్డ ఐఏఎస్ నరహరి గారి సహకారంతో ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో అన్న సోదరులు రామన్న, వారి కుటుంబ సభ్యులు, ఇంకా వేదికపై ఉన్నటువంటి మిత్రులు, సోదరిమణులు అంతా కూడా కలిసి మహిళల కోసం ఈరోజు ఏదైతే అయోధ్యలో రామ మందిర నిర్మాణాన్ని పూర్తి చేసుకొని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం 22వ తేదీన ఉన్నది. పెద్దలు, గౌరవనీయులు, దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారి సహకారంతో 22వ తేదీన ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాము. మరి దాన్ని పురస్కరించుకొని వాళ్ళ మహిళలందరికీ కూడా ముగ్గుల పోటీలని బసంత్ నగర్లో ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరంగా భావిస్తూ,
ఈ కార్యక్రమంలో ఆలయ ఫౌండేషన్ నిర్వాహకులు పరికిపండ్ల రాము, కన్నం వెంకటేష్, కొమ్ము హరీష్, కట్కూరి భార్గవ్, రమేష్, శంకర్ మరియు విజన్ హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.